బైబిల్లో అత్యంత శక్తివంతమైన మరియు ప్రేరణాత్మకమైన కథలో ఒకటి తప్పిపోయిన కుమారుని ఉపమానం లూకాసువార్త పదకొండు ముప్పై రెండులో ఉంది. ఈ కథ ఒక మనిషికి ఇద్దరు కుమారులు ఉండటంతో ప్రారంభమవుతుంది. చిన్న కుమారుడు తిరుగుబాటు మరియు అవివేకంతో తన తండ్రిని తనకు కట్టపెట్టవలసిన వారసత్వ భాగాన్ని ఇవ్వమని అడుగుతాడు. ఇది తండ్రి బ్రతికే ఉన్నప్పుడు అతనిని మృతునిగా భావించినట్టే అవమానకరమైన అభ్యర్థన. అపారమైన ప్రేమతో కూడిన తండ్రి తన మనసులో బాధతోనూ కాని కరుణతోనూ ఆ అభ్యర్థనను అనుమతిస్తాడు. చిన్న కుమారుడు తన వాట తీసుకుని దూరమైన దేశానికి వెళ్ళి అన్ని సంపదను వ్యర్థమైన మరియు అల్లరి జీవితంలో ఖర్చు చేస్తాడు. త్వరలోనే అతడు దారిద్ర్యంలో పడిపోతాడు. ఆ ప్రాంతంలో తీవ్రమైన కరువు కలిగినప్పుడు అతడు పందుల కోసం ఆహారం పెట్టే పనిని చేసుకోవలసి వస్తుంది. యూదులకీది అత్యంత అవమానకరమైన పని. అతడు అంతగా ఆకలితో ఉంటాడు, పందుల తినే ఆహారాన్ని తినాలని కోరుకుంటా. ఈ దుర్దశలో అతడు తన తప్పు గ్రహించి, నా తండ్రి ఇంట్లో కూలీలకైనా అన్నం సరిపడుతుంది, కాని నేను ఇక్కడ ఆకలితో అలమటిస్తున్నాను. నేను నా తండ్రి దగ్గరకు వెళ్ళి నన్ను నీ కుమారుడిగా కాకుండా కూలీగా ఉంచు అని అడుగుతాను అని నిర్ణయించుకుంటాడు. తండ్రి దగ్గరకు తిరిగి వస్తున్నప్పుడు అతడు ఇంకా దూరంలో ఉండగానే తండ్రి అతన్ని గుర్తించి అపారమైన కరుణతో పరుగెత్తి వచ్చి ఆలింగనం చేసి ముద్దు పెడతాడు. కుమారుడు తన క్షమాపణ వాక్యాన్ని మొదలు పెట్టగానే తండ్రి అతన్ని ఆపేసి తన సేవకులను పిలిచి, అతనికి అత్యుత్తమైన వస్త్రం తెచ్చి వేసండి, అతని చేతికి ఉంగరం పెట్టండి, అతని పాదాలకు చెప్పులు వేయండి. ఒవ్వు దూడను వధించి విందు చేసుకుందాం. ఎందుకంటే నా కుమారుడు చనిపోయినట్టుగా ఉండి మళ్ళీ బ్రతికాడు, తప్పిపోయి తిరిగి కనబడిపోయాడు అని ఆజ్ఞాపిస్తాడు. ఈ వేడుకను చూసి నమ్మకంగా తండ్రికి సేవ చేసిన పెద్ద కుమారుడు కోపంతో ఉండి సంతోషించాడు. అప్పుడు తండ్రి అతన్ని నమ్మబలుకుతూ, బిడ్డా, నీవు ఎల్లప్పుడూ నాతో ఉన్నావు. నా వద్ద ఉన్నదంతా నాదే కాక నీదే కూడా. కాని నీ తమ్ముడు చనిపోయినట్టుండి మళ్ళీ బ్రతికాడు. అందుకే మేము ఆనందించక తప్పదు అని అంటాడు. ఈ ఉపమానం ఇచ్చే ప్రేరణాత్మకమైన సందేశం నిరుపాధికమైన ప్రేమ, క్షమ విమోచన గురించి. మనం ఎంత దూరం వెళ్ళినా, ఎంత తప్పులు చేసినా, ఎంత కోల్పోయినా దేవుడు ఎల్లప్పుడూ మనకోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఆయన ఎల్లప్పుడూ మనలను ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. మనం తిరిగి వచ్చినప్పుడు ఆయన సంపూర్ణ క్షమతో కొత్త జీవన సంబంధాన్ని ఆనందోత్సాహాలతో స్వీకరిస్తాడు.